యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు విషయం వచ్చేసి తొందరపాటులో, అసహనంలో, ఆవేశంలో మనుషులు తీసుకునేటువంటి కొన్ని నిర్ణయాలు తమకే కాకుండా ఇతరులకు కూడా నష్టాలను కలిగించే విధంగా ఉంటాయి. దాని గురించి కొంచెం విశ్లేషించదలుచుకున్నా ఈరోజు. ముందుగా నేను ఎప్పుడో ఒక దగ్గర చదివాను, ఇది యథార్థంగా జరిగిన సంఘటన. ఒక కుటుంబము, హస్బెండ్, వైఫ్, పిల్లలు కలిసి ఒక నది దగ్గరికి వెళ్ళారు పూజలు చేసుకోవడానికి. మామూలుగా యూజువల్గా నది దగ్గర బోట్లు ఉంటాయి. బోట్లతో పాటు తొట్టి అని ఒకటి ఉంటుంది. ఆ తొట్టిని మనం తెడ్లేసి, ఒక నావికుడు ఉంటాడు, అతను తెడ్లేసి కదిలిస్తూ ఉంటే అది పోతూ ఉంటుంది. దానికి ఇంజన్ అట్లాంటిది ఏమి ఉండదు. అయితే అక్కడ పోయిన తర్వాత ఆ తొట్టిలో ఎక్కిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే, ఆ నావికుడు పక్కన చిన్న చిన్న ఐలాండ్ లాంటివి ఉంటాయి మామూలుగా నదులలో. ఐలాండ్ అంటే ద్వీపం లాంటివి చిన్న చిన్నవి. అక్కడ పోయి పూజలు గిన చేసుకొని మన పితృలకు అర్పిత అవేదో చేసేది ఉంటుంది, అవన్నీ చేసి వస్తుంటారు యూజువల్గా. సో అక్కడ ఈ కుటుంబంలోని హస్బెండ్ వీళ్ళు కూడా అక్కడికి వెళ్ళాలనుకుంటారు. ఈ హస్బెండ్ ఆ తొట్టిలో ఒక కాలు పెట్టేసి అతనికి అనుభవం లేకపోవడం వల్ల నీళ్ళలో పడిపోతాడు. నీళ్ళలో పడిపోతే అతని వైఫ్ అరుస్తుంది, బచావో బచావో మేరా హస్బెండ్కు బచావో, జో చాయే ఓ దేతా, అంటే నా హస్బెండ్ను కాపాడండి, మీరు ఏది అడిగితే అది ఇస్తా, ఏది అడిగితే అది ఇస్తా అని అరుస్తుంది. అరుస్తుంటే పక్కన వాడు, వాళ్ళకి మామూలుగా వాళ్ళు ఎక్స్పర్ట్స్ ఉంటారు, ఆ తట్టి నడిపే వాళ్ళకి తెలుసు, వాళ్ళు ఎవరైనా పడిపోతే వాళ్ళని ఎలా కాపాడాలో వాళ్ళకి తెలుసు. సో అది అతను మామూలుగా దిగి అతన్ని తీసి బయటికి తీసుకొస్తాడు. తీసుకొచ్చి నాకు 1,00,000 రూపాయలు ఇయ్యని అంటాడు. అక్కడ స్టార్ట్ అవుతుంది పంచాయతీ. ఈమె ఆవేశంలో చెప్పేసింది, నేను ఎంత అడిగితే అంత ఇస్తా అని. వాడు చెప్తున్నాడు, నువ్వు ఎంత అడిగితే అంత ఇస్తా అన్నావు, నాకు 1,00,000 రూపాయలు ఇయ్యని. ఈమె నువ్వు ఒక్క 5 నిమిషాలలో తీసుకొచ్చేసావు, నా 5 లక్షల 1,00,000 రూపాయలు ఎట్లా ఇస్తా అని ఈమె. సో అక్కడ చాలాసేపు గొడవ అవుతుంది. గొడవ అయిన తర్వాత ఎంతో కొంత సెటిల్ అయింది. అంటే ఇక్కడ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఒక సంఘటన జరగంగానే మనం ఆవేశానికి లోనైపోయి దాన్ని వెంటనే ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించడం వల్ల కొన్ని నిర్ణయాలు ఆవేశంలో తీసుకున్న నిర్ణయాలు మనకు అనర్థాలను కలిగిస్తాయి. ఇది నిజంగా జరిగిన యథార్థ ఘటన ఇది. అలాగే ఇంకా చెప్పుకోవాలనుకుంటే మహాభారతంలో దుర్యోధనుడు కూడా మయసభలో ద్రౌపది కేవలం 4 గోడల మధ్య, మహాసభలో 4 గోడల మధ్య ఆమె దుర్యోధనుడు ఇద్దరు మాత్రమే ఉన్న స్థలంలో దుర్యోధనుని చూసి ఆమె నవ్వుద్ది. నవ్వినప్పుడు దుర్యోధనుడు అసహనానికి లోనై ఆవేశానికి వచ్చేసి తీసుకున్న నిర్ణయాల వల్ల అతన్ని పూర్తిగా అతని కురువంశమే నాశనం కాకుండా చివరకు యుద్ధంలో దాదాపుగా 1,50,00,000 మంది సైనికులు కూడా చచ్చిపోవాల్సి వచ్చింది. సో అది చిన్న ఆవేశంలో, అది ఎక్కడ దుర్యోధనుడు కానీ తీరిగ్గా ఆలోచించుంటే, ఎవరున్నారు, నేను ద్రౌపది ఇద్దరమే ఉన్నాం కదా, దీనివల్ల వచ్చే నష్టం ఏముంది అనే విషయం ఒక్కసారి ఆలోచించుకొని ఉండి ఉంటే తప్పకుండా కురుక్షేత్ర సంగ్రామం ఆగిపోయి ఉండేది. అంటే అతను తీసుకున్న చిన్న ఆవేశంలో తీసుకున్నటువంటి ఒక నిర్ణయము ఒక మహా కురుక్షేత్రాన్ని సృష్టించింది. సో ఎప్పుడైనా సరే మనం ఒక నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ఎటువంటి సమస్య వచ్చినా సరే తొందరపడి నిర్ణయం తీసుకుంటే తప్పకుండా అనర్థాలు జరుగుతాయి. తొందరపడకుండా మనం పూర్తిగా ఆలోచించి ఖచ్చితమైన నిర్ణయం తీసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. ఇంకొక సంఘటన, ఇది కూడా యథార్థంగా జరిగిన సంఘటనే, ఒక రచయిత రాస్తే చదివాను నేను. అయితే ఈ సంఘటనలో జరిగింది ఏంటంటే, ఒకతను ఒకతనికి 5 లక్షలు అప్పిస్తాడు. 5 లక్షలు అప్పిచ్చేసి 2 నెలలకో 3 నెలలకో మళ్ళీ తిరిగి అడుగుతాడు. తిరిగి అడిగితే అతను చెప్తాడు, నా దగ్గర డబ్బులు లేవని. డబ్బులు లేవంటే అతను కొంచెం అప్పిచ్చిన అతను కొంచెం కోపిష్టి ఏమంటాడంటే, నువ్వు నా డబ్బులు నాకు ఇవ్వాలా, ఇవ్వకపోతే రేపు నీకు 24 గంటలు టైం ఇస్తున్నాను, రేపు మధ్యాహ్నం ఈ టైం వరకు అంటే 2 గంటల వరకు నువ్వు 5 లక్షల రూపాయలు కానీ తీసుకురాకపోతే నిన్ను నేను చంపేస్తాను అని వార్నింగ్ ఇస్తాడు. సరే, అతను వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి మరుసటి రోజు వస్తాడు. వచ్చి లోపలికి రాగానే ఏం చేసావు అంటాడు. అంటే తెచ్చాను కానీ అని అంటాడు. కానీ అనగానే షూట్ చేసి పడేస్తాడు. ఇప్పుడు తేలాడు అనుకుంటాడు, తేలాడు అనుకుని షూట్ చేసి పడేస్తాడు. అయ్యా నేను డీడీ తెచ్చానని చెప్తాడు. షూట్ చేసిన తర్వాత తుపాకీ గుండు పడ్డ తర్వాత డీడీ తీసి డీడీ తెచ్చానయ్యా అంటాడు. అయ్యో అని ఆలోచిస్తాడు. ఈలోగా పోలీసులు వచ్చి పట్టుకుపోతారు. అంటే ఇక్కడ ఆవేశంలో ఒక్క నిమిషం కానీ అతను ఆలోచించి, లేదు మనం టైం ఇద్దాము, అతను ఏం చెప్తాడో ఇందామని ఒక్కసారి అనుకొని ఉంటే అతనికి అతని ఎదుటివాని ప్రాణం మిగిలేది, దక్కేది, ఇతను జైలు పోకుండా ఉండేవాడు. సో అందుకే మనము ఏదైనా సరే ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు చిత్తశుద్ధితో ప్రశాంతంగా కూర్చొని ఒక ప్లేస్లో లేకపోతే మన ఫ్రెండ్స్తో చర్చించుకొని ఈ నిర్ణయం తీసుకుంటే కరెక్టా కాదా, ఇది తప్పా ఒప్పా, మనం చేసే విధానంలో ఏమైనా నష్టాలు ఉన్నాయా, మనకు కానీ మనం నమ్ముకున్న వాళ్ళకి కానీ ఏమైనా నష్టాలు వస్తాయా, ఇలాంటి విషయాలన్నీ ఆలోచించుకొని నిర్ణయించుకుంటే ఖచ్చితంగా జీవితం మనకు చాలా బాగుంటుంది. ఇంకొక విషయం ఎవరైనా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే నవ్వు. ప్రపంచంలో ఏ అస్త్రానికి లేనటువంటి పవర్ మన నవ్వుకుంది. ఆ విషయం చాలామందికి తెలియదు. ఎవడైనా నిజంగా కావాలంటే మీరు ప్రాక్టికల్గా చూడండి, ఒకడు కత్తి తీసుకొని మిమ్మల్ని పొడవడానికి వచ్చేస్తే మీ దగ్గరకు వస్తే నవ్వండి. నవ్వితే ఖచ్చితంగా 10 సెకండ్స్ ఆగుతాడు వాడు. ఎందుకు ఆగుతాడంటే మనిషి సైకాలజీ, నేను ఇంత సీరియస్గా వస్తుంటే వీడు ఎందుకు నవ్వుతున్నాడు అని ఆగుతాడు. ఆ 10 సెకండ్లలో ఏమైనా జరగవచ్చు, మీ ప్రాణాలు కాపాడుకోవచ్చు, ఎదుటివాడి మనసు మారొచ్చు, ఇంకోడు వచ్చి మిమ్మల్ని కాపాడవచ్చు. సో నవ్వుకు అంత పవర్ ఉంటుంది. ఆ నవ్వుతో కొన్ని అనర్థాలు జరిగితే జరిగి ఉండొచ్చు, చాలా తక్కువ, వేళ్ళ మీద లెక్క పెట్టవచ్చు. కానీ మనిషికి నవ్వు అనేది దేవుడిచ్చినటువంటి వరం. దాన్ని మీరు ఎప్పుడు కూడా కోల్పోవద్దు. జీవితంలో ఎప్పుడూ నవ్వుతూనే ఉండండి, చావులో కూడా నవ్వుతూనే చావండి. ధన్యవాదాలు నా వీడియో చూస్తున్నందుకు. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you very much.